హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో Rythu Bharosa, Rythu Bandhu ఇవి రెండు కూడా రైతాంగానికి పంట పెట్టుబడి సాయం కింద రైతుల ఖాతాలలో నిధులు వేయడం అన్నమాట. అయితే ఈ నిధులకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఒక గుడ్ న్యూస్ అప్డేట్ని తెలియజేయడం జరిగింది. ఈరోజు అంటే ఇరవై ఏడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి మీరు వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఎంత పట్టా కలిగి ఉంది, ఆ పట్టాకి Rythu Bharosa ఎకరాకు పదిహేను వేల రూపాయల నిధులు ఎప్పుడు రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది అనే సమాచారాన్ని డిస్కస్ చేసుకుందాం. అలాగే ఈరోజు పదమూడు జిల్లాలలో ఆల్రెడీ ఒకటి రెండు మూడు నాలుగు పది ఎకరాల లోపు కలిగిన రైతుల ఖాతాలలో నిధులు కూడా జమ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఆ మొత్తానికి సమాచారం ఏంటి అనేది తెలుసుకుందాం. ఇక అప్డేట్లకు వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల హయాంలో కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారం చేపడితే గతంలో ఉన్న ఐదు వేల రూపాయల రైతు బంధును రద్దు చేస్తూ ప్రస్తుతం Rythu Bharosa పేరుతో ఐదు వేల ఏడు వేల ఐదు వందల రూపాయలు అదనంగా రెండు వేల రూపాయలు యాడ్ చేస్తూ ప్రతి ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల హయాంలో సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో ఇచ్చిన హామీని ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభించబోతున్నారు. దీనికి సంబంధించి సుమారుగా ఏడు నుండి ఎనిమిది వేల కోట్ల రూపాయల మేర నిధులను రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే Rythu Bharosa విషయంలో ఒక సబ్ కమిటీ నియమించారు. అయితే ఇక్కడ మనం ఎవరెవరికి వస్తున్నాయి, ఎవరెవరికి జమ అవుతాయి అనేది తెలుసుకోవాలి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో సబ్ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం పూర్తిస్థాయి విశ్లేషణ చేసి తెలంగాణ రాష్ట్రంలో పది ఎకరాల లోపు ఉన్న రైతుల ఖాతాలలో మాత్రమే Rythu Bharosa నిధులు ఇవ్వాలి అనేది ఆ నిర్ణయం తీసుకోబోతుంది. అలాగే సాగు భూమి భూ బీడు భూమి అనేది కూడా నిర్ధారణ చేయబోతుంది. దీంతోపాటు కౌలు రైతా లేదంటే పొలం పట్టా కలిగిన రైతా అనేది కూడా నిర్ధారణ చేయబోతున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. అంటే మీరు అర్హత కలిగి ఉండాలంటే ఖచ్చితంగా పది ఎకరాల లోపు పట్టాలు కలిగి ఉండాలి. రెండోది, మీకు పట్టా కలిగిన భూమిలో సాగు చేస్తూ ఉండాలి. ఇక మూడోది, మీరు కౌలు రైతు అయితే ఉంటే మాత్రం మీ ఖాతాలోకి నిధులు పడతాయి. ఒకవేళ అతని పట్టా అతనే భూమి సాగు చేసుకుంటున్నట్లయితే తన ఖాతాలోనే నిధులు పడబోతున్నాయి అనేది కూడా ఈ సందర్భంగా మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇక ఇంకొక విషయం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రతినిధులకి కూడా రాష్ట్ర ప్రభుత్వం Rythu Bharosa నిధులు జమ చేయపోము అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఇప్పుడు Rythu Bharosa నిధులు ఎప్పుడు జమ కాబోతున్నాయి కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ తొమ్మిదో తారీఖు నుండి తెలంగాణ రాష్ట్రంలో ఒక కుంటా నుండి మొదలవుతే ఒక ఎకరం వరకు మొదటి విడత, ఒక ఎకరం నుండి రెండో ఎకరానికి రెండో విడత, రెండో ఎకరం నుండి మూడో ఎకరానికి మూడో విడత, అంటే ఇలా మొత్తం రాష్ట్ర ప్రభుత్వం నలభై ఐదు రోజుల ప్రక్రియలో మొత్తానికి ప్రతి పది రోజులకి రెండు వేల కోట్ల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో జమ చేస్తూ ఈ Rythu Bharosa పథకాన్ని పూర్తి చేయాలి అని పూర్తి స్థాయి ప్రణాళిక బద్ధంతో ఒక నిర్ణయానికి వచ్చిందనే సమాచారం ఈ సందర్భంగా మనందరం తెలుసుకోవచ్చు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa నిధులు అనేవి అతి త్వరలో రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇప్పటికే నవంబర్ పద్నాలుగు నుండి డిసెంబర్ తొమ్మిది వరకు ప్రజా విజయోత్సవ కార్యక్రమాలను రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా డిసెంబర్ తొమ్మిది నాటికి మిగిలి ఉన్న పథకాలపై ప్రారంభోత్సవ తేదీలను ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది అనేది ఈ సందర్భంగా తెలుస్తుంది. ఇవైతే తాజాగా ఉన్న కొన్ని రైతు భరోసాకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో డిస్కస్ చేసుకుందాం. ధన్యవాదాలు.